Good morning. ఈరోజు as a routine part of my job just ఓపీకి వచ్చి ఇలా పేషెంట్లను చూస్తూ ఉంటేను ఈ పెద్ద ఆయన 8 సంవత్సరాల క్రితం మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ చేయించుకొని వేరే సమస్య కొరకై వాళ్ళ ఆవిడను పిలుచుకొని రాగా జస్ట్ ఆయనతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటేను ఆయన చెప్పినది వింటేనే మాకు చాలా హ్యాపీగా ఉంది ఆయన సర్జికల్ రిజల్ట్ గురించి. పెద్ద ఆయన, నీ పేరేం పేరు?
నా పేరు చిన్న సుబ్బారెడ్డి.
వయసు ఎంత ఇప్పుడు?
ఇప్పుడు 84 ఏళ్ళు ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల క్రితం నీకు మోకాలు మార్పిడి చేసినాము?
8 ఏళ్ళు ఇంకా ఎక్కువ ఉంటుంది సార్.
2 మోకాళ్ళు చేసినామా?
రెండు ఒక్కపారే చేసినావు.
సో ఇలాగా ఎవరైనా సరే మా దగ్గర ఆపరేషన్ చేయించుకొని తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఫాలో అప్కి వచ్చినప్పుడు, లాంగ్ టర్మ్ ఫాలో అప్ ఉన్నప్పుడు, లైక్ అంటే ఏ విధంగానైతే పేరెంట్స్కు వాళ్ళ పిల్లలు ఎదుగుతూ వాళ్ళు గన సత్ప్రవర్తనతో సన్మార్గంలో ఉంటేను ఆ పేరెంట్స్కి ఎంత హ్యాపీగా ఉంటుందో, అలాగే ఒక సర్జన్కి కూడా మేము ఆపరేషన్ ఎస్పెషల్లీ మోకాలి కీలు మార్పిడి లాంటి ఆపరేషన్లు చేసి అవి వాళ్ళ జీవితంలో ఫంక్షనల్ అబిలిటీని అలాగే కంటిన్యూ చేస్తూ వాళ్ళు ఎంతో సాటిస్ఫాక్టరీగా ఉంటేను మాకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం చూసినామంటే లాస్ట్ 10 years నుంచి ఈ టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, అలాగే మా స్కిల్ ఇంప్రూవ్ అయింది, అలాగే ఈ లోపల వాడే మెటీరియల్స్ క్వాలిటీ ఇంప్రూవ్ అయింది. సో వీటన్నిటి వలన మేము will be able to produce much more quality in the surgery. అలాగే వాళ్ళ ఫంక్షనల్ అబిలిటీని కూడా ఇంకా పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. So like this, if we see smile on the patient's face, we also feel very happy throughout that day. Thank you.